మీరు
మళ్ళీ మాట్లాడాలా?
అన్న, మీరు మదర్ని తీసుకురావాలని ఏడ్చారు కదా, వారం మొత్తం
క్వశ్చన్ కూడా అందరు కనపడేలా కొంచెం ఒకరి ఒకరి తర్వాత ఒకళ్ళండి బ్రదర్ ప్లీజ్.
వారం మొత్తం కదా కొంచెం. సో అది ఏంటంటే కొంతమంది చూసే వాళ్ళకి కావాలని నటిస్తున్నట్టుంది, అంటే ఆడియన్స్ ని ఓటింగ్స్ కోసం మీరు అట్రాక్ట్ చేయడానికి చేస్తున్నట్టుంది. దాని గురించి
ఒకటి ఇప్పుడు ఓపెన్ గా చెప్పా, అమ్మ ఇంట్లో వస్తే నేనే బయటకు వస్తా అన్న, దానికి ఓటింగ్స్ కూడా నచ్చేదే ఉంది. అండ్ ఇంకోటి అదే అదే చెబుతున్నా, బేసిక్ గా ఏంటంటే బిగ్ బాస్ అనేది ఒక రియల్ ఎమోషన్, ఏదైనా ఒక జెన్యున్ ఎమోషన్ అంతే.
అంటే వారం మొత్తం మీరు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఏది ఫేక్ చేయాలనుకున్నా తెలిసిపోద్ది. అండ్ that ఏడ్చారంటే అంతమంది పేరెంట్స్ వస్తా ఉంటే అరే మనం ఏ జీవితం వెళ్ళాం, అమ్మ రావాలనే జీవితంలో వెళ్ళాం, అటువంటిది మా అమ్మ రావట్లేదు మిగిలిన వాళ్ళందరూ వస్తున్నారంటే ఎలా తీసుకోగలని చెప్పు. ఒక క్లోజ్డ్ సర్కిల్లో ఒక పది మంది ఉంటాము, మన అనుకునే వాళ్ళు ఇంట్లోకి రావట్లేదు, అరే మనం వచ్చిందే దీనికే, దీనివల్ల వేస్ట్ అయిపోయిందనే బాధ గుర్తుకొచ్చినప్పుడల్లా ఆటోమేటిక్గా కళ్ళంతా పృథ్వీ వాళ్ళ మొదలు వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మగారు ఇలా నడుచుకొని వస్తుంటే గేట్లోంచి మనకి కేజీఎఫ్ మ్యూజిక్ పెట్టారు. మీకే తెలియదు ఏముంది, పాటలు పెడితే దద్ద నుంచోనే ఉన్నా కార్ఖానే ఉన్నాయి. అది ఒక రియల్ అండ్ జెన్యున్ ఎమోషన్స్ అండి, దాన్ని ఎవరు ఫేక్ చేయలేడు. దట్టు నేను బిగ్ బాస్ హౌస్ లో బిగ్ బాస్ అడిగాడు, మీ అమ్మ వచ్చింది నీకు ఎలా అనిపించింది అని. బిగ్ బాస్ నేను ఎమోషన్ అంత పెద్దగా అవ్వను, నాకు అవసరం లేదు అనుకున్నాను, కానీ అమ్మ ముందు ప్రతిదీ ఇంకా నాకు తక్కువే, అమ్మ తర్వాత ఏదైనా అని చెప్పేశాను అక్కడ. ఎందుకంటే అమ్మ అనేది రియల్ ఎమోషన్ అండి, ఎవరికైనా తెలుసు, ఎవరు అడిగినా అది కాదనరు. ఆ రియల్ ఎమోషన్ ని నేను ఫీల్ అయ్యాను, ఆ ఫీల్ అయ్యిందే బయటకు వచ్చింది అంతే.
అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అంటే టాప్ ఫైవ్ లో ఉండాలని వెళ్ళలేదా? మీ మదర్ కోసమే వెళ్ళారా మీరు?
ఓపెన్ గా చెబుతున్నా, స్టేజ్ మీద చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఏముంది అదే క్వశ్చన్. మా అమ్మగారు
అంటే టికెట్ ఫినాల్లో మీకు మిమ్మల్ని సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏమనుకున్నారు? అంటే రోహిణి గారు నిఖిల్ వెళ్ళి డిస్కషన్ చేసుకున్నారు కదా, సో మీ మీద మీకు ఛాన్స్ ఇవ్వాలనుకున్నారా, లేకపోతే మీరు వీక్ అనుకుని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు అనుకున్నారా?
రెండోదే రైట్ అమ్మా, వీక్ అనుకోండి. వీక్ అది తెలుసు, చెప్పారు ఓపెన్ గానే.
అన్న, ఇక్కడ అయితే పాయింట్ ఏంటంటే
మరి అన్ని నువ్వే అడుగుతున్నావు ఏంట్రా? ఆ ఉన్నారు కదా మన వాళ్ళు పాపం. విష్ణుప్రియ గారు ఎలా ఆడుతున్నారు
అలా అది అడిగితే అలా ఉంటుంది అన్న.
ఏంటంట, డబ్బులు ఇంకా నాకు రాలేదు బ్రో.
డబ్బులు ఎంత ఇచ్చారు చెప్పండి. ఎంత వారం
ఎలంగానే చూస్తాను, అకౌంట్లో కదా పడేది,
అగ్రిమెంట్ ఉంటుంది కదా.
డార్లింగ్, యాక్చువల్ గా దోశది సిచ్యువేషన్
అకౌంట్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం, వన్ బై వన్. ఏంటండి దోశ మ్యాటర్ కావాలా?
అది రాలేదు బయటికి.
దోశ మ్యాటర్ కావాలా చెప్పనా? ఓకే, ఆ cheese plain cheese dosa plain దోశగా చెబుతానండి. ఏమి లేదండి అక్కడ జరిగింది. బేసిక్ గా బిగ్ బాస్ ఈ సంవత్సరం టైమర్ పెట్టాడు, అది అందరికీ తెలిసిందే కదా. టైం అయిపోతుందని చెప్పి బ్రో దోశ గురించి యూట్యూబ్ ఛానల్ తింటూ మాట్లాడతాను అనుకున్నా, కానీ ఈ రకంగా బిగ్ బాస్ లో దోశ గురించి మాట్లాడతాను నేను అనుకోలేదయ్యా. Okay done. అక్కడ జరిగింది ఏంటంటే ప్రేరణ గారు దోశలు వేస్తున్నారు, ఆ రోహిణి గారు వచ్చి దోశ అడిగారు. దోశ అడిగినప్పుడు ఒక నిమిషం. బేసిక్ గా అక్కడ చెప్పింది ఏంటంటే ప్లేన్ తినేవాళ్ళు చీజ్ తినేవాళ్ళు సపరేట్ గా ఉన్నారు. రోహిణి గారు ఫస్ట్ ప్లేన్ వద్దన్నారు, అందుకని అయిపోయింది. తర్వాత టైం వచ్చిన తర్వాత చీజ్ బాగుంటుందో రోహిణి గారు చీజ్ దోశని అడిగారు. అడిగినప్పుడు ప్రేరణ ఏం చెప్పిందంటే ఆల్రెడీ మీ దోశలు అయిపోయినాయి అని చెప్పింది. చెప్పంగానే ఆవిడ ఫీల్ అయ్యారు రోహిణి గారు. కానీ ఫీల్ అయ్యి మాట బయటికి చెప్పలా. చెప్పినప్పుడు నాకు అర్థమైంది, అయ్యో రోహిణి గారు ఫీల్ అయ్యారని. నేను అన్నది ఏంటంటే సరే ఒక చీజ్ దోశ ఒక నార్మల్ దోశ ప్రతి ఒక్క ఇండివిజువల్కి ఇలా ఈక్వల్ గా డివైడ్ చేసేయండి, ఏ గోళ ఉండదు. చీజ్ కావాల్సిన వాళ్ళు చీజ్ తింటారు, ప్లేన్ వాళ్ళు ప్లేన్ తింటారని చెప్పా. ఇక దాని దగ్గర స్టార్ట్ అయినప్పుడు రోహిణి గారు ప్రేరణ అక్కడ అయిపోయింది, అక్కడ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత ఏమైందంటే రోహిణి గారు ప్రేరణతో ఏం చెప్పిందంటే, అమ్మా నువ్వు మెగా చీఫ్ ఉన్నప్పుడు మెగా చీఫ్ ఉన్నప్పుడు ప్రేరణ గారికి గొడవలు అయినాయి కదా, బేసిక్ గా నువ్వు మెగా చీఫ్ అయినప్పుడు నీ మాట వినకపోతే ఎలాగైతే గొడవలు అయినాయో, నేను మెగా చీఫ్ అయినప్పుడు నా మాటలు కూడా వినకపోతే నాకు అలాగే అనిపిస్తుంది అని చెప్పి డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఏంటి పర్టికులర్ ఎగ్జాంపుల్ చెప్పు అన్నప్పుడు నేను ఈ దోశ మ్యాటర్ ఏమన్నా జరిగింది కదా అని చెప్పా. అక్కడ నుండి అది చిలికి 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 గాలివాన అయింది. అసలు అది బయటకు వచ్చిందని కూడా తెలియదు. ఇప్పుడు మీరు అడుగుతుంటే ఓహో వచ్చిందా అనుకుంటున్నా. ఇది అక్కడ జరిగింది. నేను చెప్పిన పాయింట్ ఏంటంటే ఉన్న ప్రతి ఒక్కరికి ఈక్వల్ గా షేర్ చేయండి అని చెప్పా. లేదా అన్నప్పుడు ఆల్రెడీ టైం వచ్చింది, పిండి ఉంది, ఇంకొక దోశ ఎక్స్ట్రా ఇవ్వచ్చు కదా అని చెప్పా. అది అక్కడ జరిగింది.
నా ప్రేరణ
మీకేమొచ్చిందో ఏంటో నాకు తెలియదు.
రాలేదు, అది ఎక్కువ పోతాం.
అన్నా అన్నా వినాలి దానికి కంటిన్యూ
ఇప్పుడు ఫుడ్ విషయంలోనే గొడవ ఉంటుంది కదా ప్రేరణకి, సీతాఫల విషయంలో కానీ ఇప్పుడు దోశ కానీ ఎక్కువ ఫుడ్ విషయంలోనే.
ఏమండి బేసిక్ గా తను నేను ఇందాక స్టేజ్ మీద కూడా నాలుగు సార్లు కదా చెప్పా, ఆట పరంగా మంచిగా ఆడుతుంది, చాలా బాగా తన పాయింట్స్ కూడా పెడుతుంది. మాట తీరు పరంగా కొంచెం మార్చుకొని ఉంటే అది తనకి ఇంకా ఫినాలేకి వెళ్తానికి ఉపయోగపడిద్దని నా సలహా కూడా చెప్పా. చాలా మంచి అమ్మాయి, నాకు ఇంట్లోకి వెళ్ళంగానే కనెక్ట్ అయ్యి నా అమ్మాయి, చాలా బాగుంది, పెళ్ళి అయిపోయింది, మనం ఏం చేయలేలే కానీ పాపం చాలా మంచి అమ్మాయి.
Vishnupriya and Prithvi love track correct అంటారా?
Vishnupriya fans అండి దాని నుంచి. ఏమండి
విష్ణుక
Vishnupriya and Prithvi love track నిజమే అంటారా?
లవ్ ట్రాక్ అని వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు, మాకైతే హౌస్ లో చెప్పలేదు.
మేము అనుకుంటున్నాం.
అది అది నా it's your opinion, నేను దాన్ని కాదని లేను.
అన్న కాదన్న, మీరు వెళ్ళే ముందు కూడా చూసారు కదా.
చూశాను ఆ నాలుగు వారాలప్పుడు వాళ్ళిద్దరి మధ్య బాండ్ లేదు.
ఆ
అప్పుడు ముందు ముగ్గురు వేరే వాళ్ళు. ఫిఫ్త్ వీక్ అప్పుడే I mean వాళ్ళకి స్టార్ట్ అయింది అనుకుంటా, అప్పుడు నేను చూడలేదు. హౌస్ లో నాకు అనిపించింది అంటే నిజంగా చెబుతున్నాను, I mean house లో మనకంటూ ఎవరు లేనప్పుడు ఒక మనిషి తోడవుతారు ఆబ్వియస్లీ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. లాస్ట్ సీజన్ నేను అది ఎక్స్పీరియన్స్ చేశా. బేసిక్ గా ఏంటంటే ఆ it's genuine emotion bro. తను విష్ణుప్రియ గారికి ఇంకా ఎక్కువ అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పుకున్నారు కూడా. కానీ పృథ్వీ బ్రో ఎప్పుడు తను నాకు ఇంట్రెస్ట్ లేదనే సెన్స్ తోనే చెప్పాడు. ప్రతిసారి మాకు అదే జరుగుతుంది లోపల. బట్ బయటకు ఏమొచ్చింది ఎలా వచ్చింది అనేది మాకు తెలియదు. And that is pure bond of friendship according to me.
And యష్మిను
అన్న సీజన్ ఎయిట్ లో శోభా శెట్టి గారు మిస్ అయ్యారు.
Season eight లో మిస్ అయినా అక్కడ సీజన్ లెవెన్ లో అదరగొడుతున్నాడు పాప, కన్నడ వెళ్ళిందంట, నాకు ఇందాకే తెలిసింది. వచ్చినా కలుద్దాం.
అక్కడ కూడా వెళ్ళే అవకాశం ఏమన్నా ఉందా?
మరి తెలుగు సరిగ్గా రాదు అన్న అక్కడ
యష్మిను గౌతమ్ మధ్య.
ఎవరైనా కనెక్ట్ అయ్యారా అమ్మాయిలు ఈసారి?
అన్నా
మీకు ఎవరైనా కనెక్ట్ అయ్యారా అమ్మాయిలు?
ఆ రోహిణి గారండి, రోహిణి గారు ఆట గురించి చెప్పాలి. కిరాగా ఆడుతున్నారు, తోపు ఆడుతున్నారు, ఎర్రగా ఆడుతున్నారు. హౌస్ లో లైవ్ లో చూసాను ఆవిడ ఆటను నేను. ఓ అమ్మ ఏట్ర బాబు ఎట్ట ఆడుతున్నారు ఈవిడ అనుకున్నాను. అండ్ మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇంకొకసారి ఆమె టాప్ ఫైవ్ లో ఉంటే ఆమె కన్నా ఎక్కువ నేనే సంతోషిస్తా, అంత బాగా ఆడుతున్నారు మేడం.
అవినాష్ అన్న పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అవినాష్ అన్న ఏమో లోపలికి వచ్చేటప్పుడు చెబుతున్నాగా రెండు మూడు నక్కలు పెట్టి తక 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 తొక్కొచ్చాడు లోపలికి. పది వారాల్లో ఏడు వారాలు ఇమ్యూనిటీ ఎట్టండి బిగ్ బాస్ వచ్చిన ఆపర్చునిటీస్ ద్వారా ఇమ్యూనిటీగా మార్చుకున్నాడు. అండ్ దాంతో పాటు ఆయన కష్టం కూడా వచ్చినప్పటి నుంచి టాప్ పైకి వెళ్ళాలి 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 అని తపనతో ఆడాడు. టికెట్ ఫినాల్ సంపాదించి ఫస్ట్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు అవినాష్ అన్న. ఈ సందర్భంగా మళ్ళీ చెబుతున్నా, గుడ్ లక్, టాప్ ఫైవ్ లో వెళ్ళాలి. మేము అందరం ఏంటంటే అండి, I mean వెళ్ళిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అందరూ ఏదో ఒక ఎయిమ్తో వెళ్ళారు. లాస్ట్ టైం మిస్ అయ్యింది, ఈసారి అది సక్సెస్ చేసుకోవాలి అని. నేను ఏ దాంతో వెళ్ళానో మీ అందరికీ తెలుసు, అది నాకు సక్సెస్ అయింది. అండ్ గౌతమ్ గారు ఏ ఉద్దేశంతో వెళ్ళాడు, లాస్ట్ టైం మిస్ అయింది, చివరి స్టెప్, అది చివరి స్టెప్ వాడికి చేరువలోనే ఉంది. అండ్ అవినాష్ అన్న ఫినాలేకి వెళ్ళాలనే టార్గెట్తో వెళ్ళాడు, ఫినాలేకి వెళ్ళాడు. రోహిణి గారు ఒక్కసారి అన్నారు, ఆవిడ ధీటైన ఆటతో మెగా చీఫ్ అయ్యారు. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ వాళ్ళు మేము వెళ్ళిన నలుగురు, చివరి దాకా ఉన్న నలుగురు మా యొక్క డ్రీమ్స్ ని బిగ్ బాస్ లో ఫుల్ఫిల్ చేసుకున్నాం. మేమైతే సాటిస్ఫాక్షన్ గా ఉన్నాం. ఆ నెక్స్ట్ వచ్చే step serious it is bonus and success అంతే.
అన్న తేజ్ అన్న ఒక క్వశ్చన్.
చెప్పన్నా.